Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో నేను north facing double bedroom resale apartment ఫ్లాట్ని చూపిస్తాను. ఇది ఉత్తర facing double bedroom resale apartment flat సేల్కి ఉంది, అమ్మకానికి ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటే ఓవరాల్గా ట్వంటీ ఫ్లాట్స్. లెఫ్ట్ ఒక బ్లాకు, రైట్ ఒక బ్లాకు, టూ బ్లాక్స్ ఉన్నాయి. రెండు బ్లాకులు కలిపి అయితే ఫార్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ప్రజెంట్ లెఫ్ట్ బ్లాక్లో అయితే ఫ్లాట్ ఉంది, థర్డ్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. Double bedroom with two attached toilets, hall, dining, kitchen, అదేవిధంగా వాష్ ఏరియా ఉంది. అండ్ ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటు కూడా ఫ్లాట్ ఉంది. దీని రేటు కూడా రీజనబుల్గానే ఉంది. అండ్ దీని అన్డివైడెడ్ షేర్ ఎంత, ఎస్ఎఫ్టీ ఎంత అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాము. మీకు రూట్ చూపిస్తాను చూడండి. ఇది రాజమండ్రి నుంచి పేపర్ మిల్ వెళ్ళే రోడ్డులో పేపర్ మిల్ క్రాస్ అయిన తర్వాత కాతేరు వస్తుంది. కాతేరు మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంది. ఇది ఏదైతే మెయిన్ రోడ్ ఉంది, ఇది మెయిన్ రోడ్డు. ఇలా వెళ్ళినట్లే మనం paper mill two point three K M వెళ్ళాలి. రాజమండ్రి పేపర్ మిల్లు, కంబాల చెరువు సెంటర్, ఆర్టీసీ కాంప్లెక్స్ ఇవన్నీ ఇటే ఇంకా. అండ్ మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉంది. టూ పాయింట్ త్రీ కేఎం రావాలి పేపర్ మిల్ నుండి, పక్కనే కనిపిస్తుంది apartment. Second and third floor రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. రెండు కూడా సేల్కి ఉన్నాయి. ఒకటే చూపిస్తాను, రెండు కూడా సేమ్ యాజ్ it is ఉంటాయి. అండ్ ఇలా వెళ్తే తిరుమల స్కూల్ అది కూడా వెళ్తుంది. మనకి ఫోర్త్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇక్కడ నుండి ఫ్లాట్ నుండి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే కనుక గోదావరి ఫ్లైఓవర్ ఎక్కేస్తాము. అండ్ ఫోర్త్ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ తిరిగితే గోదావరి మీదుగా కొవ్వూరు, విజయవాడ వెళ్తుంది. రైట్కి వెళ్తే కనుక దివాంచరు, వైజాగ్ వెళ్తుంది. స్ట్రైట్కి వెళ్తే కనుక తిరుమల స్కూలు. అండ్ తిరుమల స్కూల్ కూడా వన్ పాయింట్ సిక్స్ వచ్చింది ఇక్కడ నుండి, ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ సిక్స్ ఉంది. బస్సెస్ అయితే ఇంకా చూసుకోవసరం లేదు, అన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయి. ఆటోస్ ఉంటాయి, ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి, స్కూల్ బస్సులు ఉంటాయి. అండ్ హైదరాబాద్ నుండి వచ్చే బస్సులన్నీ కూడా ఈ రూట్కి వస్తున్నాయి. Godavari bridge road cum railway వంతెన కాకుండా ఈ బ్రిడ్జ్ నుండి వస్తున్నాయి. సో వెల్ డెవలప్ అవుతున్న ఏరియా ఆల్రెడీ డెవలప్ అయింది, ఫ్యూచర్లో కూడా ఇంకా బాగుంటుంది. ఇది అమృతాంశ క్రోన్ అని ఉంటుంది ఆ అపార్ట్మెంట్కి నేమ్. అది అంతా కూడా కింద పార్కింగ్ ఉంది. ప్రతి ఫ్లాట్కి కూడా car parking and two wheeler parking ఉంది. మధ్యలో ఓపెన్ స్పేస్ ఉంటుంది. రైట్ సైడ్ ఒక బ్లాకు, లెఫ్ట్ సైడ్ ఒక బ్లాకు. లెఫ్ట్ సైడ్ బ్లాక్లో థర్డ్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. North facing double bedroom resale flat two thousand థర్టీన్లో construction చేశారు. ఫ్లాట్ అయితే బాగుంటుంది. రెసిడెన్షియల్ పర్పస్ కానీ రెంటల్ పర్పస్ కానీ రెండు విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే రోడ్డుకి పక్కనే కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది. గజం రేటు కూడా ఇక్కడ దగ్గరగా ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ మధ్యలో ఉంటుంది. ప్రజెంట్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. సెకండ్ ఫ్లోర్లో కావాలంటే అది కూడా చూడొచ్చు. సో వీడియో తీయడానికి అయితే కొంచెం కన్వీనియంట్గా ఉందని చెప్పేసి తీయడం జరిగింది. అటొక బ్లాకు, అటువైపు సౌత్ ఫేసింగ్ ఫ్లాట్స్ వస్తాయి. సౌత్ అండ్ ఈస్ట్ వెస్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ వెస్ట్లు ఉంటాయి.
పెద్ద ఫ్లాటే, బాగానే ఉంటుంది. Total S F T eleven seventy five S F T వస్తుంది లో అంతా కూడా కలిపి. బాగుంటుంది ఫ్లాట్, చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది చూడండి, ఇది two E flat, second floor two E flat ఇది. అండ్ లోపల చూసినట్లయితే కనుక ఆల్రెడీ ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఫర్నిచర్ ఉంటుంది, తర్వాత వికెట్ చేస్తారు, మనకి కబోర్డ్స్ అయితే ఉంటవి. అండ్ ఇదంతా హాలు. రైట్ సైడ్ మనం ఎంటర్ అవ్వగానే, లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ టీవీ యూనిట్ ఉంటుంది. అండ్ పక్క పక్కనే టూ బెడ్రూమ్స్ డోర్స్ కనిపిస్తాయి. మాస్టర్ బెడ్రూమ్ అనేది left side corner, children bedroom ఏమో రైట్ సైడ్ వస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా two into two size tiles ఉన్నాయి. హాల్ సైజ్ వచ్చి nine point ten into sixteen point five, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పదహారు అడుగుల ఐదు అంగుళాలు ఉంది. ఇది టూ థౌజండ్ థర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు, బట్ మెయింటెనెన్స్ బాగుంటుంది. అటు ఇటు కూడా కలిపి మొత్తం నలభై కాబట్టి మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. అండ్ ట్రాన్స్పోర్ట్కి అయితే ఇంకా బాగుంటుంది. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఏరియా. ఇక్కడ చూడండి కబోర్డ్స్ అవి కూడా ఉన్నాయి, షోకేస్కి అది కూడా ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ అలా వెళ్ళినట్లయితే కనుక డైనింగ్, కిచెన్, వాష్ ఏరియా వస్తుంది. అండ్ టూ బెడ్ ఇక్కడ చూడండి టూ డోర్స్ ఉన్నాయి కదా, left side master bedroom, right side children bedroom. అంతా కూడా wooden frame and wooden door వస్తుంది. ఇప్పుడు మనం చూసేది children bedroom. Children bedroom size nine point eleven into fifteen point five, తొమ్మిది తొమ్మిది అడుగుల పదకొండు అంగుళాలు ఇంటూ పదిహేను అడుగుల ఐదు అంగుళాలు వచ్చింది. చూడండి, దీనికి కూడా కబోర్డ్స్ ఉన్నవి. మే వెల్ మెయింటైన్డ్, బాగా చేశారు. మెయింటెనెన్స్ అది కూడా నీట్గానే ఉంది, ప్రాబ్లం లేదు. అండ్ ఇది children bedroom attached toilet open చేసి చూపించడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి, లివింగ్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారని తీయలేదు. దాని సైజ్ వచ్చేసి three point ten into six point six, మూడు అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగుల ఆరు అంగుళాలు ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ టాయిలెట్ సైజు. చెప్పాను కదా, ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఉన్నాయి, టూ ఇంటూ టూ సైజు. ఇది ఉత్తర facing, north facing double bedroom resale flat two thousand థర్టీన్లో construction చేశారు. లొకేషన్ వచ్చేసి రాజమండ్రి, పేపర్ మిల్ క్రాస్ అయిన తర్వాత ఇది సీతానగరం రోడ్ అని పిలుస్తారు, ఆ తిరుమల స్కూల్ రోడ్ అని పిలుస్తారు, godavari fourth bridge అని కూడా పిలుస్తారు. ఆ రోడ్లో ఉంది. katheru ఎండింగ్లో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అపార్ట్మెంట్ అమృతాంశ క్రోన్ అని. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అంతా వుడ్డే యూజ్ చేశారు.
Master bedroom size eleven by fourteen, పదకొండు ఇంటూ పద్నాలుగు అడుగులు. ఫ్లాట్ అయితే బాగుంది, నీట్గానే కనిపిస్తుంది. మొత్తం అంతా మెయింటెనెన్స్ అది కూడా బాగుంది. కబోర్డ్స్ కూడా ఉన్నవి కాబట్టి మీరు కబోర్డ్స్ చేయించుకునే పని లేదు. సెకండ్ థర్డ్ కాబట్టి గాలి వెలుతురు బాగుంటుంది, నీడగా ఉంటుంది, చల్లగానే ఉంటుంది. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. టూ ఫ్లాట్స్ తీసుకునేవారు ఎవరన్నా ఇద్దరు ఉంటే కనుక ఫ్రెండ్స్లా తీసుకోవచ్చు. రెంటల్ పర్పస్ కూడా బాగుంటుంది, మీరు ఉండడానికి కూడా బాగుంటుంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. ఆటోస్ అయితే రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాయి కాతేరికి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి. స్కూల్ బస్సులు కూడా, ప్రతి స్కూల్ బస్సు కూడా ఈ రూట్కి వెళ్తుంది. సో అది ప్రాబ్లం లేదు. తిరుమల స్కూల్ కూడా చాలా దగ్గర, వన్ పాయింట్ సిక్స్ అలా వస్తుంది కాబట్టి మీరైతే తిరుమల స్కూల్లో మీ ఉంటారు కదా, చదవాలనుకుంటే ఎవరైనా అక్కడ వేసుకుని మీరు అక్కడ ఉండొచ్చు. అన్ని విధాలుగా కూడా సౌకర్యంగానే ఉంటుంది. ఇది వచ్చేసి దీనికి attached toilet, master bedroom attached toilet. ఇది three point ten into six point six, మూడు అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. సో మనం ఇప్పటి వరకు two bedrooms with two attached toilet చూసాము. అండ్ ఇదంతా కూడా డైనింగ్ కమ్ కిచెన్ ఏరియా. దేని దానికి సెపరేట్గా సైజు కూడా ఉంది. అండ్ డైనింగ్ సైజ్ వచ్చేసి మనకి ten into seven point eleven, పది ఇంటూ ఏడు అడుగుల పదకొండు అంగుళాలు ఉంది. ఏదైతే గుమ్మం ఉందో అక్కడ వరకు వస్తుంది డైనింగ్ అంటే. స్పేషియస్గానే ఉంది, చూడొచ్చు. పైన కూడా అటగది కూడా ఉంది. అండ్ కిచెన్ కూడా ఓపెన్ టైప్ కిచెన్తో చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. Kitchen size ten by ten, పది ఇంటూ పది అడుగులు. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో వుడెన్ వర్క్ అది కూడా చేయించి, అండ్ టూ విండోస్ వచ్చాయి, వెంటిలేషన్కి చాలా బాగుంటుంది. అండ్ చూడండి, ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ప్యూరిఫైర్ పెట్టుకున్నారు, ఆక్వాగార్డు డ్రింకింగ్ వాటర్కి. ఇది మొత్తం లెవెన్ సెవెంటీ ఫైవ్, పదకొండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ వచ్చింది ఎస్ఎఫ్టీ. కార్పెట్ ఏరియా వచ్చి eight hundred square feet plus ఉంటుంది. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక balcony cum utility wash area. So ఇదంతా వాష్ ఏరియా వస్తుంది. ఇది four point four into sixteen, నాలుగు అడుగులు నాలుగు అంగుళాల వెడల్పు, పొడవు పదహారు అడుగులు ఉంది. పెద్ద సైజు వచ్చింది. అండ్ ఇక్కడ నుండి చూసినట్లయితే మీకు రోడ్డు కూడా పక్కనే కనిపిస్తుంది చూడండి. పక్కనే రోడ్డు కానుకునే ఉంటుంది అపార్ట్మెంట్. ఇది అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. అపార్ట్మెంట్స్ ఉంటే ఇటువైపు ఇండివిజువల్ హౌసెస్ అంటే స్క్వేర్ యార్డ్ ప్రైస్ ఎక్కువ కాబట్టి ఇండివిజువల్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయరు. పెద్ద సైజ్ వచ్చింది ఇది వాష్ ఏరియా. మీరు వాషింగ్ కానీ వాషింగ్ మిషన్ అది కూడా ఇక్కడ పెట్టుకున్నారు చూడండి. ఆల్రెడీ ఫ్యామిలీ లివింగ్ ఉంది కాబట్టి మీకు ఎలా ఉండొచ్చు అనేది ఒక ఐడియా ఉంటుంది. అండ్ దీని అన్డివైడెడ్ ల్యాండ్ షేరు నలభై గజాలు వస్తుంది మీ పేరు మీదకి. ఈ ఫ్లాట్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి నలభై గజాలు వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి thirty seven lakhs, price negotiable ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు.
థర్టీ సెవెన్ ల్యాక్స్కి కొత్త ఫ్లాట్ వస్తుంది కదా మీరు అనుకోవచ్చు. కొత్త ఫ్లాట్ వస్తుంది, బట్ ఎక్కడ వస్తుంది? అది లోపలికి వస్తుంది, రోడ్డు పక్కన కాబట్టి మీరైతే మెయిన్ ల్యాండ్ కాస్ట్ చూడండి, సేఫ్టీ సెక్యూరిటీ చూసుకోండి. చూడండి, నేను ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero two four seven, రెండు వందల నలభై ఏడు ad number. North facing double bedroom resale flat కాతేరులో ఉంది, తిరుమల స్కూల్ రోడ్డు రాజమండ్రి నుండి, ఫోర్త్ బ్రిడ్జ్ కూడా ఇక్కడే. అండ్ ఇది వచ్చేసి నలభై గజాలు వస్తుంది, undivided land share. Total S F T eleven seventy five, carpet eight hundred square feet ఉంది. రిమైనింగ్ సైజులన్నీ ఇందులో ఉన్నాయి. దీని cost thirty seven lakhs, price negotiable ఉంది, ఫిక్స్డ్ కదా మరీ చెప్తున్నాను. అండ్ మా నెంబర్ కూడా ఇందులోనే ఉంది, కాంటాక్ట్ చేయండి. సో చూసారు కదా, మనం ఇప్పటివరకు లోపల చూసాము, ఫ్లాట్ డీటెయిల్స్ చూసాము. ఇది పైన అంతా కూడా టెర్రస్. మనం ఆల్రెడీ ఇదే అపార్ట్మెంట్లో ఒకటి పెట్టాము వేరే యాడ్, అది ఇంక్లూడింగ్ ఫర్నిచరు, కబోర్డ్స్ అన్నీ కూడా ఉంటాయి, కానీ కాస్ట్ ఎక్కువ అది. సో అది కావాలంటే అది కూడా తీసుకొచ్చి రెంటల్ పర్పస్ కూడా అయితే అది అవైలబుల్గా ఉంది, రెంట్ కూడా ఉంది అది. అండ్ ఎలా వెళ్ళినట్లయితే కనుక మనకి గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ ఇక్కడ నుండి చూడండి మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదా. ఇలా వెళ్ళినట్టే తిరుమల స్కూలు, గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తాయి. చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ ఏరియా, రోడ్డుకి దగ్గరే, ట్రాన్స్పోర్ట్ ఉంది, అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఉండడానికి కానీ రెంట్కి ఇవ్వడానికి కానీ బోత్ పర్పస్ కూడా బాగుంటుంది. అండ్ ఈ ఫ్లాట్ నుండి చూడండి, ఏదైతే కాతేరు మెయిన్ రోడ్ ఉందో అది పక్కనే కాబట్టి zero metres. Godavari fourth bridge Katheru six hundred metres, Katheru H P gas godown eight fifty metres, Tirumala school one point six K M, Rajiv Gandhi college అక్కడే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి జరుగుతాయి కదా, అయాన్ డిజిటల్ జోన్ అది టూ పాయింట్ వన్ కేఎం ఉంది. Rajahmundry paper mill two point three K M, DMart Kori market two point five K M, Konthamuru main road airport road two point nine K M, Konthamuru N sixteen highway flyover three point six K M, cash emergency hospital Konthamuru four point one K M, Rajahmundry R T C complex six point three K M, Rajahmundry railway station seven point five K M, Rajahmundry airport nine point five K M. So ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేదు. మీరు ఇక్కడ బస్సు ఎక్కితే డైరెక్ట్ కాంప్లెక్స్లో దిగుతారు, లేదా గోకర్ణ బస్ స్టాండ్కి వెళ్తారు, ఆటోస్ కూడా ఉంటాయి. సో అన్ని విధాలుగా కూడా ఆల్ రౌండ్ ఫ్లాట్ ఇది. కాస్ట్ మీరు మాట్లాడుకోవచ్చు, మీరు వస్తే డైరెక్ట్గా చూద్దాము. బట్ బాగా వేరియేషన్ అయితే ఉండదు, రోడ్డు పక్కనే కాబట్టి మెయిన్ ల్యాండ్ అని చూసుకోవాలి మీరు. చూడండి, ఇదే మెయిన్ రోడ్డు పక్కనే ఉంది, ఆనుకుని ఉంది. నలభై గజాలు వస్తుంది కాబట్టి మీరైతే ఆలోచించాల్సిన పని లేదు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే. మీరేమైనా సేల్ చేయాలనుకుంటే సరే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.